Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు నేను మాట్లాడదలుచుకున్న సబ్జెక్ట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ పెన్షన్లు పెంపుని చేయడం జరుగుతుంది, అందులో భాగంగా పెన్షన్లు భారీ ఎత్తున పెంచడం జరిగింది. పెంచిన తర్వాత నకిలీ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఏరివేస్తామని చెప్పేసి నోటీసులు అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ నకిలీ పింఛన్దారులు ఏరివేస్తామని చెప్పేసి ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడే అసలు ప్రాబ్లం మొదలైంది. గత వైసీపీ ప్రభుత్వంలో విచ్చలవిడిగా దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని నకిలీ వికలాంగుల పింఛన్లు చాలా మంది వైసీపీకి సంబంధించిన వ్యక్తులు, అలానే టీడీపీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కూడా వాళ్ళ యొక్క రాజకీయ ప్రోద్బలం, వాళ్ళ యొక్క సామాజిక వర్గ ప్రోద్బలం ఉపయోగించుకొని ఈ పింఛన్లకి నకిలీ సర్టిఫికెట్ పొందేసి పింఛన్లు తీసుకోవడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ వికలాంగుల పింఛన్లు భారీ ఎత్తున ఇచ్చే నగదు పెంచడం మూలాన ఈ పెన్షన్లు ఏరివేస్తామని చెప్పేసి ప్రకటన చేయటం జరిగింది. అలానే నోటీసులు ఇవ్వటం జరిగింది. ఎంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ నుంచే మొదలవుతుంది అసలు కథ. ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ నకిలీ పింఛన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా గుర్తించి ఆ పెన్షన్లు రద్దు చేసే ఆలోచన కానీ శక్తి కానీ ఉందా నేను అడుగుతున్నా. ఎందుకంటే నాకైతే ఉంది అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు రాజకీయ పార్టీలు, మూడు సామాజిక వర్గాలకు సంబంధించిన పార్టీలు కాబట్టి వీళ్ళు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళ యొక్క బంధువులు కావచ్చు, వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క రిలేషన్స్ ఎవరైతేనేమి అధికార పార్టీలో కొనసాగుతూ ఉండటం జరుగుతుంది. కాబట్టి వాళ్ళని అడ్డం పెట్టుకొని వీళ్ళకి సంబంధించినటువంటి ఏ స్కీము పోకుండా చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఇది వాస్తవం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది పచ్చి నిజం. కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన పెన్షన్ల మీద మాత్రమే, వీళ్ళకి సంబంధించిన స్కీముల మీద మాత్రమే గవర్నమెంట్లు మారినప్పుడు కత్తి వేలాడుతుంది తప్పితే ఈ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి ఎటువంటి నష్టం జరగదు ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా అన్నది జగమెరిగిన సత్యం. కానీ దీన్ని ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ముస్లింలే గుర్తించట్లా. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇప్పుడు మీరు పెన్షన్లు తీసేస్తాం, లా నోటీసులు ఇచ్చారు వికలాంగులకి కావచ్చు, పెన్షన్ తీసుకునే అందరికీ. వీరిలో ఎంతమందిని పదవులతో సంబంధం లేకుండా, కులంతో సంబంధం లేకుండా, పార్టీతో సంబంధం లేకుండా నిజంగా అనర్హుడుగా తేల్చి మీరు తీసేస్తారు అన్నది మేము చూడాలి. దాన్ని మీరు లిస్టు కూడా బహిర్గతం చేయాలి. ప్రతి గ్రామంలో ఉన్నారు అనర్హులు, వృద్ధాప్య పింఛను కావచ్చు, వికలాంగుల పింఛను కావచ్చు, ప్రతి గ్రామంలో ఉన్నారు అలా అనర్హులు. వీళ్ళని గుర్తించి ఖచ్చితంగా మీరు వాళ్ళ పింఛన్లు రద్దు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు మేలు చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. కానీ అది ఎంతవరకు మీరు చేస్తారన్నదే ప్రశ్నార్థకం.
గవర్నమెంట్ వచ్చిన కొత్తలో ఏదో రకంగా మనం ప్రజలకు వెళ్ళాలి కాబట్టి అని చెప్పేసి ఈ విధమైనటువంటి స్కీమును తీసుకొచ్చి తూతూ మంత్రంగా విచారణ జరిపి రాజకీయ ప్రోద్బలం ఉపయోగించుకున్న అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తుల యొక్క పింఛన్లు మొత్తం ఉంచి పేదలై తీసేస్తారా, లేకపోతే నిజంగా అనర్హులైతే వాళ్ళు ఏ కమ్యూనిటీలో ఉన్నా సరే వాళ్ళ పింఛన్ తీసేస్తారా అన్నది వే వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నాకైతే ఖచ్చితంగా ఈ రోజునున్నటువంటి రాజకీయాల్లో కులాలకు సంబంధించినటువంటి ఆధిపత్యం బాగా ఉంది కాబట్టి ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి కులాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరి పింఛన్లు రద్దు అవ్వవు అన్నది నా ఆలోచన. లేదు నా ఆలోచన తప్పని చెప్పేసి మీరు నిరూపిస్తారా, లేదు నా ఆలోచన కరెక్టే, మేము మా కులాలకు సంబంధించి ఎవరి పెన్షన్లు రద్దు చెయ్యం, కేవలం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినవి మాత్రమే రద్దు చేస్తామని చెప్పేసి సంకేతం ఇస్తారో రాబోయే రోజుల్లో వేచి చూడాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్లు భారీగా పెంపు చేయడం జరిగింది. ఆ పెంచినటువంటి పెన్షన్లు నిజంగా అర్హులకు చేరితే నాబోటి పేదలు కట్టే ట్యాక్సులు కావచ్చు సద్వినియోగం అవుతుంది. లేకుండా కులాల వారీగా మీ మూడు కులాల ఆధిపత్య ధోరణిలో ఉన్నటువంటి అందరికీ న్యాయం చేసుకుంటూ మిగిలిన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తుల పెన్షన్లు కట్ చేస్తే మాత్రం ఇది తీవ్రమైన నేరంగా పరిగణిస్తాం. రాబోయే రోజుల్లో దానికి సంబంధించి పరిణామాలు ఎదురు చూడాల్సి ఉంటుందని చెప్పేసి వీడియో ముఖంగా తెలియచేసుకుంటూ, ప్రభుత్వాలు జెన్యున్ గా నిజాయితీగా పేదలకి అందాల్సిన పథకాలు పేదలకే ఇవ్వాలని కోరుకుంటూ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవర్గం ధనిక వర్గం మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాలను తగ్గించేందుకు నేను చేస్తున్నటువంటి పోరాటాలు మీ అందరూ భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.